హలో.
హలో, గిరికుమార్ గారండి మాట్లాడేది?
ఆ, చెప్పమ్మా.
ఆ ఏం లేదు, ఒక చిన్న సమస్య వచ్చింది. ఒక అతను పిల్లవాడు చనిపోయినాడు పెళ్లి కాకుండా. ఆ అబ్బాయిది ఆ, రెండు రోజులు అయిపోయింది.
ఉమ్,
ఇవాళ పన్నెండో రోజు. వాళ్ళకి ఏదో గొడవలు వచ్చి అది డ్రాప్ అయిపోయిందిట.
ఉమ్,
ఆ కొంచెం మరి మీకు, నాకు కృష్ణన్ అని హన్మకొండలో ఉంటారు, ఉదయ్ మరి కృష్ణమూర్తి అని, అతను నాకు మీ ఫోన్ నంబర్ ఇచ్చారు.
ఉమ్.
ఆ అది మీరు ఎలా చేయిస్తారు? అది వాళ్ళు కొంచెం
అర్థం కాలేదమ్మా, ఏం కావాలి మీకు?
ఇవాళ పన్నెండో రోజు ఆగిపోయింది అతను చేయించటం, అదొకటి కావాలి ఇవాళ ఒక్క రోజుకి.
పన్నెండు రోజు ఆగిపోతే నేనేం చేయాలి ఇప్పుడు?
అంటే మీరు వాళ్ళు డబ్బులు పెద్దగా ఇచ్చుకోలేని వాళ్ళు, మీరు ఏదో ఫ్రీగా చేస్తారంటే ఏదో కొంత ఇస్తే ఇవ్వచ్చేమో కానీ నేనైనా మీకు పే చేస్తాను. ఆ పన్నెండో రోజు కార్యక్రమం కొంచెం చేయించాలి, వాళ్ళు నియోగులు అన్నమాట.
ఎక్కడ అది?
ఎక్కడంటే వనస్థలీపురంలో. ఆ అమ్మాయి ఆ అబ్బాయి ఒక ఇద్దరు అక్కలు ఉన్నారు, వాళ్ళకి ఏదో గొడవలు వచ్చి నిన్న మొన్న చేశారట. ఇవాళ ఏమో గొ- గొడవలతో విడిపోయారు వాళ్ళు. అది సంగతి.
అట్లా దాంట్లోకి మేము చేయము.
అమ్మా.
అట్లా దాంట్లకు నేను చేయనమ్మా. ఎవరూ లేరు వెనక ముందు అంటే నేను ముందుకు పడి, ఎవరన్నా మహిళ చనిపోయింది, ఆర్థికంగా లేదు, ఇబ్బందులు ఉన్నాయంటే నేను చేస్తా తప్ప, వాళ్ళు వాళ్ళు గొడవలు పెట్టుకొని ఆ గొడవల్లో మేమెందుకు పోయి.
ఆ, ఆ,
ఇప్పుడు ఒకటి మా కాన్సెప్ట్ వేరు.
ఆ, ఆ,
ఎవ్వరూ లేరు వెనకాలంటే నా దగ్గర ఉన్నారు, లేదంటే నా దగ్గరకు వస్తారు అని ఉంటాయి.
అదే మీ దగ్గరికే వస్తారు. ఒక అక్కగారు వచ్చి ఈ ఒక్క రోజు వెళ్ళబుచ్చుకుందామని.
అమ్మా ఒకటి, మీ వయసు ఎంత, పెద్దవాళ్ళు అనుకుంటా.
ఆ, పెద్దదాన్నే అండి, డెబ్బై ఏళ్ళు పైన.
పెద్దవాళ్ళు అనుకుంటా. అవసరం కొద్దీ నా దగ్గరకు వచ్చే వాళ్ళకి ఏనాడు నా సేవలు అందవు.
ఆ,
అది నా కాన్సెప్ట్. ఆ వా ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఎవరు లేరంటారు. మేం పోతే అంటే ఊరికే ఎగ్జాంపుల్ చెప్తున్నా, తీరా అక్కడ పోతే ఒక యాభై మంది వచ్చి ఉంటారు.
ఆ.
వాళ్ళంతా వదిలిపెట్టి మేం పిచ్చోళ్ళలాగా చేయడం ఏంటమ్మా?
లేలే మీరు లే- లేలే నేననేది మీరు అటు వెళ్ళమని కాదు, మీరు ఎక్కడికైతే రమ్మంటారో వాళ్ళిద్దరు భార్యాభర్తలు.
ఎక్కడికి రావద్దు. నేనైతే ఈ కాన్సెప్ట్ లో నాకు నచ్చలేదు అది విషయం. నేనేమి చేయలేనని చెప్పండి వాళ్ళకి.
సరే, ఎవరైనా మరి పోనీ ఇద్దరు బ్రాహ్మణులు నన్ను అరేంజ్ చేయగలరా వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి, మీకు తెలిసిన వాళ్ళు?
ఏమో నాకు తెలియదు. మా బ్యాచ్ అయితే మేమైతే ఎవరూ లేరు వెనక ముందంటే అసలు బంధువులు లేకుండా అనాథ ప్రేత సంస్కారాలు మేము చేస్తాం. మేము ఎప్పుడు కూడా ఇట్లాంటివి చేయము.
అనాథ అనాథ ప్రేత అంటే అనాథ ప్రేత గురించి పట్టించుకుని మీ దాకా చెప్పే వాళ్ళైనా ఉండాలిగా ఎవరన్నా, వాళ్ళు కూడా ఎలా?
చెప్తారు కదా, మేమే పోతాం కదా. మా కార్లో బకెట్ పంచ ఎప్పుడు ఉంటాయి. మేము నేరుగా పోయి దహన సంస్కారాలు చేస్తాం. ఒకటి కాదు.
మన పెద్దలకును స్నేహితులందరికీ మనవి, దయచేసి ఇలాంటి కేసులు నాకు ఫార్వర్డ్ చేయకండి. ఇండ్లలో గొడవలు పెట్టుకొని వాళ్ళకు వాళ్ళకు పడక అంతా అయిపోయినాక పన్నెండో రోజు మాత్రమే గిరిప్రసాద్ కావాలి, ఆయన అడుగు చేపిస్తాడు. పొరపాటున కూడా చేపియను, గుర్తుపెట్టుకోండి. మేము చేసేది అనాథ ప్రేత సంస్కారాలు. ఎవ్వరు ఉండకూడదు. భార్య పోతే భర్త, భర్త భర్త పోతే భార్యనో, లేదంటే వాళ్ళు పోయినప్పుడు పిల్లలు ఉంటే ఎవరూ లేరు మాకు, ఒక ఐదారు మందే ఉన్నాము, చాలా ఇబ్బంది పడుతున్నాము అని ముందే చెప్తే దాన్ని మేము టేకప్ చేస్తాం. కానీ ఇండ్లలో గొడవలు పెట్టుకొని ఈమెవరో మధ్యలో వకాలతో పుచ్చుకొని ఈమె చెప్పడం, మాట్లాడుతుంటే ఫోన్ కట్ చేసింది అంటే అహంభావం ఉన్నప్పుడు నాకెందుకు ఫోన్ చేయాలి? పొరపాటును కూడా నేను హెల్ప్ చేయను, గుర్తుపెట్టుకోండి. నాకు ఏ పాపము తగలదు. నా మెంటాలిటీ ఏంది అంటే నిజంగా జెన్యూన్గా ఎవరైనా ఇబ్బందులు పడ్డారు, అసలు ఆ కుటుంబం చాలా ఇబ్బంది పడ్డది, చనిపోయాడు, ఎవరు లేరు అంటే మాత్రమే. మళ్ళీ ఇది కూడా చెప్తున్నా, ఎవరు లేరు అని చెప్పి పది మందికి మెసేజ్లు పెట్టి ఆడొక పదివేలు ఈడొక ఐదు వేలు జేబులో వేసుకొని నాతో ఫ్రీగా చేయించుకునే నాటకాలు నా దగ్గర నడవవు. నేను మాట్లాడితే కడుపుల్లో లోపల నేను పోయిన వారం తిన్నది కూడా బయటకు గక్కిస్తా. నేను నేను సేవ చేస్తున్నా నిజమే, చాలా మాస్ ఉంటా నేను. సేవ ఎంత వినయంగా చేస్తానో దానిలో ఏమైనా తేడాలు వస్తే అంతే మాస్ ఉంటా నేను. ఆ చిన్న పెద్ద తేడాలు ఉండవు. ఖచ్చితంగా మాట్లాడే విషయంలో కరెక్ట్ ఉండాలి. వాళ్ళక్క చెల్లెళ్ళు గొడవ పడ్డారంట, ఏదో చేసుకొచ్చారంట, ఇప్పుడు నేను కావాలంట, అవసరమా నాకు? పిచ్చి పిచ్చి కూతలు కూసే వాళ్ళకి నేను అస్సలు అలో చేయను. ఈమె వయసులో పెద్దది కాబట్టి మంచిగా మాట్లాడినాను, వయసు పెద్దది కాబట్టి. అదే అతి తెలివిగా మాట్లాడించుంటే ఇచ్చింది నాలుగు. మీరు ఎవరు ఏమిటి ముందు తెలుసుకోండి. ఎవరైనా నాకు నా పేరు చెప్పి నాకు ఫోన్ చేయాలి అంటే వాళ్ళ వివరాలు ఫస్ట్ మీరు నాకు పెట్టండి, ఇట్లా జరిగింది, ఇలా అయ్యింది, ఈ ఇబ్బందుల్లో ఉన్నాడని. ఇబ్బందుల్లో ఏముంటారు, చేతికి నాలుగు నాలుగు గాజులు వేసుకొని బంగారు గాజులు రెడీగా ఉంటారు వాళ్ళు, తక్కువ వాళ్ళు ఏం కాదు. ఏమీ లేక కాదు, బలిసి. ఇట్లాంటివి నా దగ్గర నడవవు, గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా రికమెండ్ చేసినా బరబ్బర్ నాకు విషయం చెప్పాలి. ఆ ముందుగానే వాళ్ళు నిజంగా ఇబ్బందుల్లో ఉండాలి. వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని మధ్యలో నన్ను వాడుకునే నేను అలో చేయను.
మంగపతిరావు గారికి బాగా తెలుసు ఈ విషయం. ఓసారి ఇట్లనే అయితే వనస్థలిపురం సాహెబ్ నగర్ దగ్గర పోతే మేమంతా అక్కడే ఉన్నాము, దానికి సబ్ కలెక్టర్ వచ్చాడు. మేము పిచ్చోళ్ళ లేక మేము పోయి దాన సంస్కారాలు చేయాలి వాళ్ళకు. మరి వాళ్ళంతా ఎటు బీకారు? ఏం డబ్బులు పెట్టుకోలేరా? అంతా దొంగ నాటకాలు. నిన్న మళ్ళీ ఎవరో చనిపోయారని ఇంకొక ఆయన ఎవరో మన గ్రూప్లో ఉన్నాడు మహానుభావుడు, ఆయన అకౌంట్ నెంబర్ పెట్టి నాకు డబ్బులు వేయమని చెప్తాడు. అడ్డదిడ్డంగా నాతో వ్యవహారాలు చేయకండి.